హాయ్ అండి, welcome to allari pilla bhavya. ఈరోజు మన ఛానల్లో చూపించబోయే రెసిపీ తెల్ల గల్జేరాకు పప్పు. ఈ ఆకు గురించి అయితే ఎవరికీ తెలియదండి. దీన్ని పునర్నవ ఆకు అని కూడా అంటారు. ఈ గల్జేరాకులో రెండు రకాలైతే ఉంటాయండి, తెల్ల గలిజేరాకు, ఎర్ర గలిజేరాకు. ఈ ఆకుని మనం బయట కొనుక్కు తెచ్చుకునే కంటే పంట పొలాల్లోనూ మన పెరట్లలోనూ బాగా ఎక్కువగా కనిపిస్తూ ఉంటుందన్నమాట. చాలామందికి అయితే ఈ ఆకు గురించి తెలియదండి, గడ్డి మొక్క అనుకుని పీకేస్తూ ఉంటారు. పంట పొలాల్లోనూ చేలగట్టుల్లోనూ అక్కడ ఇక్కడ అని కాదండి, విపరీతంగా ఎక్కడ పడితే అక్కడ పెరుగుతూ ఉంటుందన్నమాట ఈ గడ్డి మొక్క అయితే. దీన్ని కలుపు మొక్కగా కూడా లాగి పడేస్తూ ఉంటారనమాట పంట పొలాల్లోనూ. కానీ దీని మెడిసినల్ వాల్యూస్ గురించి తెలిస్తే కనుక దీన్ని అయితే అసలు లాగి పడేయరండి. ఈ తెల్ల గల్జేరాకు అయితే మన ప్రతి బాడీకి కూడా ఎన్నో రకాలుగా అయితే ఉపయోగపడుతుందంటండి. నేను చూపించేది తెల్ల గల్జేరాకు. ఇదిగోండి, ఇది ఎర్ర గల్జేరాకు. దీని కాడ చూడండి ఎర్రగా ఉంది. అదే తెల్ల గల్జేరాకు కాడైతే తెల్లగా ఉంటుంది, ఎర్ర గల్జేరాకు కాడైతే ఎర్రగా ఉంటుంది. ఎర్రగా అంటే మరీ రెడ్గా అని కాదండి, రెడ్ పింక్ కలర్లో ఉంటుందన్నమాట. ఈ గల్జేరాకు అయితే పిచ్చి మొక్కలాగా విపరీతంగా పెరిగిపోతుందండి. అదే మనం పాలకూర తోటకూర వేయాలంటే కనుక అంత అలా కూడా రావండి. మనం మందులు వేసి మరీ పెంచాలి. కానీ ఇది ఏ మెడిసిన్ కానీ ఏ మందులు వాడకుండానే చక్కగా పెరిగిపోతుందన్నమాట. అందుకని దీని వాల్యూస్ అయితే ఎక్కువగానే ఉంటాయి. మనకి కిడ్నీలో రాళ్ళు ఉన్నా, గుండెకి సంబంధించిన వ్యాధులు ఉన్నా, అలాగే బ్లడ్ బ్లడ్ తక్కువగా ఉన్నా, ఊబకాయంతో బాధపడుతున్న, మూత్రపిండాల్లో రాళ్ళు ఉన్నా, అది ఇది అని కాదండి, ప్రతి పార్ట్కి కూడా చాలా బాగా ఉపయోగపడుతుందంటండి ఈ ఆకు అయితే. ఆయుర్వేద షాపుల్లో కూడా ఈ ఆకుని నీడలో ఎండబెట్టి పొడి చేసి కూడా అమ్ముతారంటండి. దీని వేర్లు కూడా చాలా మంచిదంటండి. వేరు ఆకు కలిపి కషాయంగా చేసుకుని తాగినా కూడా చాలా మంచిదంటండి. ఈ ఆకుని పొడి చేసి మన ఆయుర్వేద షాపుల్లో అమ్ముతున్నారంటేనే దీని వాల్యూ ఎంత అనేది మనం చెప్పాల్సిన అవసరం లేదనమాట. అంత మంచిదండి ఈ ఆకు అయితే. ఇన్ని రకాల బెనిఫిట్స్ కలిగిన ఈ ఆకుకూరని మన చుట్టుపక్కలే ఉన్నా కూడా మనం ఇది గడ్డి మొక్కలాగా పీకి పడేస్తూ ఉంటాం అన్నమాట. ఇలాంటి ఆకుతోటి మనం పప్పు వేసి వండుకోవచ్చు, అలాగే రోటి పచ్చడి చేసుకోవచ్చు, కూరలాగా కూడా వండుకోవచ్చు. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా అయితే వండుకుంటారండి. ఇలాంటి ఆకుకూరని మనం డబ్బులు పెట్టి కొనాల్సిన అవసరం లేకుండానే మన పెరట్లోంచి తెచ్చుకొని చక్కగా వండుకోవచ్చు. ఎప్పుడు తోటకూర పాలకూరే కాకుండా మన పక్కనే ఉన్న ఇలాంటి పెరటి ఆకులను కూడా వండుకుంటూ ఉంటే మన హెల్త్కి కూడా చాలా మంచిది. ఒకసారి తోటకూర వండుకున్నామంటే ఒకసారి గల్జేరాకు, ఒకసారి పాలకూర, అలాగా ఒక్కొక్కసారి ఒక్కొక్క రకమైన ఆకుకూరతో వండుకుంటూ ఉంటే మంచిదన్నమాట. అలా కాకుండా రెండు రకాల ఆకుకూరలు కలిపి కూడా వండుకోవచ్చండి. అలా వండుకున్నా కూడా చాలా బాగుంటుంది.
ఈ గల్జేరాకు కాడలైతే లేకుండా చూసుకోండి. ఈ కాడలైతే ఉడకటానికి అయితే కొంచెం టైం పడుతుంది. శుభ్రంగా ఆకులన్నీ కోసుకుని ఇలా ఒక ప్లేట్లో పెట్టుకుని శుభ్రంగా సన్నగా కట్ చేసుకోవాలండి. సన్నగా తరుక్కుంటే మంచిదన్నమాట. పప్పు అంతా కూడా చక్కగా కలుస్తుంది ఆకుకూరని సన్నగా తరిగి వేసుకుంటే. ఇలా తరిగిన ఈ గల్జేరాకుని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఎందుకంటే మట్టి ఎక్కువగా ఉంటుందండి, ఇది నేల మీద పాకుతుంది కదా ఈ ఆకుకూర. అందుకని చెప్పి ఒక రెండు మూడు సార్లు అయితే శుభ్రంగా వాటర్ పోసుకొని కడుక్కోవాలి. ఇలా కడిగిన ఈ ఆకుకూరని ఒక గిన్నెలోకి తీసేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం కుక్కర్ తీసుకుని అందులోకి మనం కందిపప్పుని తీసుకుంటున్నానండి. మీరు కందిపప్పు అయినా తీసుకోవచ్చు, పెసరపప్పు అయినా తీసుకోవచ్చు, ఏదైనా పర్వాలేదు. అందులో కొంచెం వాటర్ వేసుకుని శుభ్రంగా నీట్గా కడుక్కోవాలి. కడిగిన ఈ పప్పులోకి కొంచెం వాటర్ పోసుకుని ఒక అరగంట వరకు పప్పుని నానబెట్టుకోవాలి. ఏ పప్పు అయినా వండుకునేటప్పుడు ఒక అరగంట పాటు నానబెట్టుకుంటే మనకి గ్యాస్ అనేది రాకుండా ఉంటుందంటండి. ఇది మంతెన సత్యనారాయణ గారు చెప్పారనమాట ఒక ఛానల్లో. ఈ పప్పు నానిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న తెల్ల గలిజేరాకుని ఇందులోకి వేసుకోవాలి. మన పెరటి తోటే ఒక ఔషధ గనండి. మన వంటిల్లే ఒక వైద్యశాల. మన పెరట్లోనే బోల్డు ఔషధాలు ఉంటాయి, మొక్కలు మనకు తెలియనివి ఎన్నో రకాలు ఉంటాయి అన్నమాట. అవి కూడా వండుకొని తినొచ్చు అని కొన్ని కొన్ని అయితే తెలుసుకుంటున్నాము. ఇందులోకి టేస్ట్కి సరిపడా ఉప్పు, కొంచెం పసుపు, స్పైసీకి తగ్గట్టుగా కొంచెం కారం కూడా వేసుకోండి. కారం వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని పప్పుకు సరిపడేటట్టుగా వాటర్ పోసుకొని మూత పెట్టుకొని విజిల్స్ వేయించుకోవాలి. ఇలా విజిల్స్ వేయించుకుంటే పప్పు అనేది చక్కగా ఉడికిపోతుందండి. చాలా మెత్తగా ఉడికిపోతుందన్నమాట. మనం కందిపప్పుని ముందుగానే నానబెట్టుకుంటాం కాబట్టి త్వరగానే ఉడికిపోతుందండి. విజిల్ వేయించాల్సిన అవసరం లేకుండా. మనకి త్వరగా అయిపోవాలి కర్రీ అనుకుంటే కనుక ఇలా ఒక విజిల్ వేయించుకున్నామంటే పప్పు మెత్తగా ఉడికిపోతుందన్నమాట. చూసారు కదండి, ఇలా ఉడికితే సరిపోతుంది. మీకు పలచగా కావాలనుకుంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. మీకు ఇంకాస్త గట్టిగా కావాలనుకుంటే కొంచెం వాటర్ తక్కువ వేసుకుని పప్పును ఉడికించుకోండి. ఇప్పుడు మనం దీనికి పోపు పెట్టుకుందామండి. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకోండి. నెయ్యి వేసుకున్న తర్వాత అందులోకి వెల్లుల్లిపాయలని కచ్చపచ్చగా దంచుకొని ఒక పది వెల్లుల్లిపాయలని అయితే క్రష్ చేసి వేసుకోండి. అవి కొంచెం వేగుతున్నప్పుడు అందులోకి హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ ఆవాలు కూడా వేసుకోవాలి. తర్వాత ఎండుమిరపకాయలు కూడా కట్ చేసి వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా వేయించుకోవాలి. మంచి స్మెల్ వస్తుందంటే ఇవి వేగుతున్నప్పుడు. ఈ టైంలో మనం ఇందులోకి కొంచెం కరివేపాకుని యాడ్ చేసుకోండి. అలాగే హాఫ్ స్పూన్ ఇంగువను కూడా వేసుకోండి. ఏ తాలింపుకైనా కూడా పప్పు అయినా ఏదైనా కూడా ఇంగువ వేసుకుంటే కనుక ఆ స్మెల్ ఆ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా మంచిగా కలర్ వచ్చినాయండి. వెల్లుల్లిపాయలు అయితే గోల్డ్ కలర్లోకి వేగిపోయినాయి అనమాట.
ఈ టైంలో మనం పప్పుని ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి. ఇలా వేడివేడిగా ఉన్నప్పుడే తాలింపు వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. పప్పు టేస్ట్ అయితే చాలామంది చుట్టూ చెదిరిపోతుందని చెప్పి చల్లారిన తర్వాత వేసుకుంటారు. ఇలా వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది. ఈ పోపులన్నీ కూడా ఒకసారి పప్పు అంతటికి కలిసేటట్టుగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకుంటే మనకి ఈ పప్పు తెల్ల గలిజేరాకు అయితే రెడీ అయిపోయిందండి. ఈ రకాల ఔషధ గుణాలున్న ఈ పప్పుని, ఈ గలిజేరాకుని అయితే అస్సలు మిస్ అవ్వద్దండి. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.